అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆశల ఆకాశం. రచన ఉప్పలూరి మధుపత్ర శైలజ గారు. మరి కథలోకి వెళ్దామా? ప్రసాద్కి కొడుకు కార్తీక్ ఉదయాన్నే ఫోన్ చేయటం కాస్త ఆశ్చర్యం అనిపించింది. ఏరా ఇంత పొద్దున్నే లేవటం ఎప్పటి నుంచి అలవాటు చేసుకున్నావు అంటూ నవ్వుతూ అడిగాడు కార్తీక్ని. కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయిన కార్తీక్, నాన్న మీకు ముఖ్య విషయం చెప్పాలని అంటూ ఆగాడు. కొడుకు గొంతులోని బాధను ఆదుర్దాన్ని గమనిస్తూ అతడు మాట్లాడే విధానానికి కంగారు పడిపోయిన ప్రసాద్, ఏమిట్రా కార్తీక్, ఏమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా, ఎందుకంత కంగారుగా ఉన్నావు అంటూ ప్రశ్నించాడు. నాన్న, ఈ వార్తను మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, అయినా చెప్పక తప్పదు. మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి. తెల్లవారుజామున 2 గంటలకి మన వెంకటేష్ అంకుల్ అంటూ దుఃఖంతో మాటలు రాక ఆగిపోయాడు కార్తీక్. ఏమైందిరా వెంకటేష్కి? 2 రోజుల కిందట నాకు అర్జెంటుగా ఒక 5 లక్షలు కావాలి, సర్దగలరా బావగారు అంటూ మెసేజ్ పెట్టాడు. నేను వెంటనే ఫోన్ చేసి నేను 25,000 అయితే ఇప్పుడే పంపిస్తాను, లక్షల్లో నా దగ్గర డబ్బు ఉండదని నీకు తెలుసుగా అంటే, ఆ డబ్బైనా వెంటనే పంపండి బావగారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అన్నాడని వెంటనే డబ్బు పంపించాను. అందినట్టుగా మెసేజ్ కూడా పెట్టాడు. ఇంతలో ఏం జరిగింది అంటూ కంగారుగా అడిగాడు కార్తీక్ని. అంకుల్ మనల్ని అందరినీ విడిచి వెళ్ళిపోయారట నాన్న. వాళ్ళ అబ్బాయి ప్రభు మీకు విషయం చెప్పాలని ప్రయత్నించి మీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నాకు చెప్పాడు. అంకుల్ మీకు ఆప్తమిత్రుడు కదా, ఆఖరి చూపులకు వెళ్ళిరండి, అందుకే ఫోన్ చేశాను, మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ ఫోన్ పెట్టేశాడు కార్తీక్. అరెరే, ఎంత దుర్ఘటన జరిగింది, ఏమైందో ఏమిటో. కిందటి నెలలో ఓ పెళ్లిలో కనిపించాడు. మనిషి కాస్త జంకినట్టుగా అనిపించి, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగాను. షుగర్ బాగా పెరిగిపోయింది బావగారు, తిండి తినలేకపోతున్నాను, నీరసాన్ని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పాడు. ఉన్న కాసేపు పెళ్లికొచ్చిన నలుగురు స్నేహితులతో 2 లక్షలు సర్దమని ప్రాధేయపడి అడగటం గుర్తొచ్చింది. ఏం వ్యాపారం చేస్తున్నావురా అని ఎన్నిసార్లు అడిగినా సమాధానం ఎప్పుడూ తిన్నగా చెప్పలేదు. మొత్తానికి విజయవాడ, విశాఖపట్నంలో రియల్ ఎస్టేట్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడని వాడి చెల్లెలి ద్వారా తెలిసింది. గుంటూరులోని వెంకటేష్ తమ్ముడికి ఫోన్ చేసిన ప్రసాద్తో, మా ఇంటికే అన్నయ్య శవాన్ని తీసుకొచ్చామండి, ఏ రోగంతోనో అన్నయ్య చనిపోలేదు, ఆర్థిక సమస్యల ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అని మాత్రం చెప్పాడు.
అక్కడికి కారు మాట్లాడుకుని బయలుదేరే సమయంలో నేను కూడా వస్తాను అని గొడవ చేసిన భార్యతో కలిసి బయలుదేరాడు ప్రసాద్. కారు ముందుకు సాగుతుంటే ప్రసాద్ ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. తన మామగారి దగ్గర జీపు డ్రైవర్గా పనిచేసే శివయ్య పెద్దబ్బాయి ఈ వెంకటేష్. తన భార్యతో కలిసి ఒకే స్కూల్లో చదవటం, ఇంటి దగ్గర ఆటపాటలతో కలిసి ఉండటంతో అక్క అంటూ పిలుస్తూ వెంకటేష్ కుటుంబం అంతా ఎంతో ప్రేమతో ఉండేవాడు. పెళ్లి జరిగిన రోజు నుంచి తనను బావగారు అంటూ పిలుస్తూ గత 40 సంవత్సరాలుగా ఇంట్లో ఒకడిగా మెలిగాడు. నాకు పరిచయమయ్యే సమయానికి విజయవాడలో డిగ్రీ చదువుతున్నాడు. వెంకటేష్ది ఒక పెద్ద కుటుంబం, ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. తండ్రికి వచ్చే ఆదాయంతోనే ఇల్లు గడవాలి. దానికి తోడు తండ్రికి తాగుడు అలవాటు. అందుకే పెద్ద కొడుగ్గా బాధ్యతను తీసుకుని చదువుకునే రోజుల్లోనే తనకన్నా చిన్న తరగతి వారికి ట్యూషన్ చెప్తూ పాతికో పరకో సంపాదించేవాడు. తనను ఒక మంచి ప్రభుత్వ అధికారిగా చూడాలన్న తల్లి కోరికతో చదువు పూర్తయిన వెంటనే ఆర్టీసీలో ఉద్యోగం సాధించాడు. ఆ రోజుల్లోనే చెల్లెలి పెళ్లిలో అంతా తానే అయి చాలా ఆర్భాటంగా చేశాడు. తరువాత వెంకటేష్ పెళ్ళయింది. ఇద్దరు పిల్లల్లో కూతురంటే ఉన్న మమకారంతో 5వ తరగతి నుంచి ఆమెను కార్పొరేట్ స్కూల్లో హాస్టల్లో ఉండి చదివించాడు తనలాగా. అంటే తనలాగా పిల్లలు కష్టపడకూడదని వారికి సకల సౌకర్యాలని అమర్చాడు. తన పనితనంతో అధికారుల మన్ననలు పొంది అంచెలంచెలుగా ఎదిగి డిపో మేనేజర్గా ఉద్యోగంలో మంచి స్థితికొచ్చాడు. పని ఒత్తిడి పెరిగింది, ఖర్చులు కూడా పెరిగాయి. చిన్నతనం నుంచి ఉన్న అలవాటుతో వివిధ పుస్తకాలను చదివి తోటి ఉద్యోగుల ద్వారా ఈజీ మనీ వచ్చే మార్గాలను అన్వేషించాడు. తనకు తెలిసిన చాలామంది ఉద్యోగానికి తోడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఎక్కువగా ఆదాయాన్ని పొందుతున్న విషయం తెలుసుకున్నాడు. తన దగ్గరకు వచ్చిన వెంకటేష్ తన భవిష్యత్ కార్యాచరణని వివరించిన నాడు, నెలకు నికరంగా ఆదాయాన్నిచ్చే ఉద్యోగాన్ని వదిలి రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళటం మంచిది కాదు అని చెప్పాను. గతంలో 2 లారీలను కొని రవాణా రంగంలో దిగి చేతులు కాల్చుకున్నావని కూడా హెచ్చరించాను. ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఎందరు చెప్పినా అది చెవిటి వాని ముందు శంఖనాదమైంది. చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి కొంతమందితో సిండికేట్గా ఏర్పడి రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించాడు. రాష్ట్ర విభజన జరిగి కొత్త రాష్ట్రంగా ఏర్పడటం, అమరావతి రాజధాని అంటూ ప్రచారం బాగా జరగటంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా పుంజుకుంది. 2 ఏళ్లలో మంచి లాభాలు వచ్చాయి. చేతిలో ఉన్నదానితో తృప్తిపడి ప్రశాంతంగా ఉండరా అంటే వినలేదు. లక్షల్లో కాదు, ఈసారి కోట్లలోనే సాధించాలనే తలంపుతో ఆశల ఆకాశానికి తలుపు తెరిచి అపార్ట్మెంట్స్ కట్టాలనే ఉద్దేశంతో కుటుంబ సభ్యులతో పాటు నేను కూడా ఎంత చెప్పినా వినకుండా వచ్చిన లాభాలతో పాటు ఫైనాన్షియర్స్ దగ్గర ఎక్కువ వడ్డీలకు అప్పులు తెచ్చి కొన్ని ఎకరాలను కొని వ్యాపారాన్ని విస్తరించాలని తాపత్రయపడ్డాడు. వెంకటేష్ వైజాగ్లో కూడా కొత్త వెంచర్స్కి శ్రీకారం చుట్టాడు. అదే సమయంలో కూతురు పెద్ద చదువులకు అమెరికా వెడతానని పట్టుబట్టడంతో బ్యాంకు లోన్ తీసుకుని పంపించాడు. విధి విలాసం అంటే ఇదే కాబోలు. ప్రభుత్వం మారి అమరావతి కాదు ఆంధ్రప్రదేశ్కి 3 రాజధానులంటూ కొత్త ప్రభుత్వం ప్రకటించటం, అమరావతి కోసం భూములు ఇచ్చిన వారు కోర్టుకెక్కడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు డోలాయమానంలో పడ్డాయి. పెట్టిన పెట్టుబడులు వెనకకు రాలేదు సరిగదా, వడ్డీల భారం తడిసి మోపెడయింది. చేతిలో పైసా లేని స్థితిలో మరలా జీరో స్థాయికొచ్చాడు వెంకటేష్. అప్పటినుంచి తనతో కూడా మాట్లాడటం తగ్గించాడు. అతని గురించిన విషయాలేవి తనకు తెలియలేదు. ఇంతలో భార్య సెల్ ఫోన్ మోగటంతో ఆలోచన సాగరం నుంచి బయటకొచ్చాడు ప్రసాద్. భార్య ఎవరితోనో మాట్లాడుతూ పొంగి వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటోంది. ఓ పావుగంట తర్వాత ఫోన్ ఆగిపోయింది. ఎవరి నుంచి లక్ష్మి ఫోను ఇంతసేపు మాట్లాడావు? వెంకటేష్ భార్య ఏమంది? ఎందుకింత విషాదం జరిగింది అంటూ ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు ప్రసాద్. వెంకటేష్ చెల్లెలు దుర్గతో మాట్లాడానండి. ఏమండి, ఇప్పుడు పెద్ద ట్రాజెడీ వెంకటేష్ చావు కాదు, దుర్గ బ్రతుకు అంధకారమైపోయింది. తండ్రిలాగా తన యోగక్షేమాలను చూసుకునే అన్నయ్య మూలంగానే దుర్గ సంక్షోభంలో పడిందట. దుర్గకేమైంది అంటూ కంగారుగా అడిగాడు భార్యని ప్రసాద్. ఓ 2 నెలల క్రిందట వెంకటేష్ దుర్గ దగ్గరకు వచ్చి ఇప్పుడు చేతుల్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయాలంటే కనీసం 50 లక్షలైనా కావాలి, నా పరువు ప్రతిష్టలు నీ చేతుల్లో ఉన్నాయి చెల్లి, నువ్వెలాగైనా నీ స్నేహితులతో చెప్పి డబ్బు ఏర్పాటు చేయంటూ కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ అడిగాట. ఫ్లాట్స్ అమ్ముడుపోతే ఒక్క సంవత్సరంలోనే మనం ఆ అప్పును వడ్డీతో సహా తీర్చేద్దాం, వాళ్లకు హామీగా ఆ ఫ్లాట్స్నే వారి పేరున రిజిస్టర్ చేద్దామంటూ ధీమాగా చెప్పడంతో భర్తకు కూడా చెప్పకుండా హామీ సంతకం చేసి ఆ డబ్బులను ఇప్పించిందట. ఇప్పుడు అన్నను పోగొట్టుకున్నదేగాక ఆ అప్పును తీర్చాల్సి వచ్చింది. అత్తవారింట్లో ఎన్ని మాటలు పడవలసి వస్తుందో అని బాధపడుతోంది. అన్న మీద ఆమె చూపిన జాలి ఆమె జీవితంలో ఎన్ని పెనుమార్పులకు కారణం కాబోతుందో అని ఒకటే ఏడుస్తోందండి. పసుపు కుంకాలతో నూరేళ్లు పచ్చగా కళకళలాడుతూ జీవించమని దీవించాల్సిన ఆ అన్నయ్యే కష్టాల సంకెళ్లను తొడిగి కన్నీళ్ల ఊబిలోకి చెల్లెల్ని తోసేసి తాను పిరిగి వాళ్ల నిష్క్రమించడం ఎంత శోచనీయం అంది లక్ష్మి. ఈ ఎండమావిగా కనిపించే డబ్బు కోసం ఆరాటపడి జీవితాన్ని పోగొట్టుకున్నదే కాక అందరితోనూ దూషించబడుతున్నాడు కదా తన స్నేహితుడు అన్న ఆలోచనతో ప్రసాద్ అంతరంగం నిశ్శబ్దంగా రోదించింది. ఎంతైనా స్నేహితుడు కదా. ఎంతమందో ఇలా అత్యాశతో ఉన్నదంతా వ్యాపారంలోనో చెడు అలవాట్లకో ఖర్చు చేసి అర్ధాంతరంగా జీవితాలను చాలిస్తున్నారు. వారు సాధించింది ఏమిటి? తమ భార్య పిల్లలను అనాథలుగా చేసి కనీసం సొంత ఇంటిని కూడా మిగల్చకుండా పరుల పంచన బ్రతుకులు నీడ్చమని తలరాతులను రాస్తున్నారు. వెంకటేష్ మీద జాలి కరిగిపోయి కోపం పెరిగిపోతోంది ప్రసాద్కి. కారు గుంటూరులోని వెంకటేష్ తమ్ముడింటికి చేరింది. తమ్ముళ్ళు, చెల్లెలు, బంధువులు అంతా అక్కడే ఉన్నారు. అంతిమ కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆడంబరాలు, హంగులు, ఆర్భాటాలు ఏమీ లేవు. ఖాళీ చేతులతో అందరినీ వీడ్కోలు తీసుకుని ఆఖరి మజిలీకి చేరుకుంది వెంకటేష్ పార్థివ శరీరం. ఏరా, నీకే హాయిగా వెళ్ళి చితిమంటల్లో కాలిపోతున్నావు. నీ భార్య, పిల్లలు, నీ చెల్లి ఈ జీవన భారాన్ని కడదాకా మోయాలి కదరా. ఉన్నదానితో తృప్తిగా జీవించరా అని ఎన్నిసార్లు నీకు సర్ది చెప్పాను. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అని డబ్బు వెంట పరుగులిడి ఆశల సౌధానికి చేరాలని శూన్యంలోకి నిచ్చెనలేసి అలసి సొలసి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయావు. అసలు సంపదలు, ఐశ్వర్యం అంటే నీకెప్పటికీ తెలుస్తుందిరా? సంపదలంటే కార్లు, బంగళాలు, విదేశీ చదువులు, కోట్ల డబ్బు, నౌకర్లు కాదురా. ఇంటికి చేరగానే ఎదురొచ్చి ప్రేమతో పలకరించే భార్య, నవ్వుల పూలను చిందించే పసిపాపల మోములు, అవసరానికి మంచి సలహాలను అందిస్తూ సాయం చేసే స్నేహితులుండటం, పరులకు మనం చేసే చిన్న సాయంతో మన మనస్సు పొందే పులకరింత, పున్నమి జాబిలి నీ చిన్న ఇంటిలోంచి చూసి పొందే ఆత్మానందం, చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకునే తృప్తి, పంచభూతాలు అందించే జ్ఞానం, ఇవిరా సంపదలంటే. వీటినన్నిటినీ పొందే అవకాశాలను వదిలి డబ్బు చుట్టూ బొంగరంలా తిరుగుతూ దాని చేతిలో పావుగా మారి ఆశల ఆకాశానికి చేరుకున్న మిత్రమా, వచ్చే జన్మలోనైనా ఏది సంపదో, ఏది మదికి సంతోషాన్నిస్తుందో తెలుసుకోరా అంటూ స్నేహితునికి కడసారి నివాళులు అర్పించాడు ప్రసాద్. చూశారా స్నేహితుడి అంతరంగం ఎంత గొప్పగా ఉందో. వాడు వెళ్ళిపోయాడు, నా స్నేహితుడు వెళ్ళిపోయాడు అని చెప్పని ఆ బాధ ఎంత వ్యక్తం చేస్తున్నాడో వినండి. నిజంగా అలాంటి గొప్ప స్నేహితుడిని ఉంచుకుని కూడా ఆయన అలా తప్పటడుగు ఎందుకు వేశాడో, చెప్పకుండా ఎందుకు ఆ పనులు చేశాడో నిజంగా ఎంత దయనీయమండి. నిజంగా ఏ ఒక మిత్రుడిని అడిగితే తప్పే ఉంది, కొంచెమైనా ఒకటి రెండు మంచి మాటలు చెప్తాడు కదా.
అవి వినగలగాలి. వినగలిగిన రోజే మనం నిలబడగలుగుతాం. అంతేకాని నేనే మోనార్కుని అనుకున్న ప్రతి వాడు కూడా అసలు చలనచిత్రంలోనే లేకుండా వెళ్ళిపోతున్నారు. అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అలాగా, పేర్లు వద్దులేండి కానీ అలా వెళ్ళిపోయారు. సో మనం చేయాల్సింది మనకున్న పరిధిని తెలుసుకుని మనకున్న ఆ ఆస్తి కానీ సంపాదన కానీ ఏదైనా వాటిని దృష్టిలో పెట్టుకుని మనం కలలు కనాలి. కానీ అంతకంటే డబల్ త్రిబల్ అక్కడెక్కడో అప్పులు చేసి లేదా బ్యాంకులో లోన్లు తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయటం వలన ఇప్పుడు ఏమైంది, ఆ చెల్లెలు సంతకం పెట్టినందుకు ఆ చెల్లెలు లైఫ్ అంతా ఎంత ఏడవాలి. అసలు ఆ చెల్లెలు ఆమె భర్తకు ఎలా చెప్పుకుంటుంది, అసలు ఏమని చెప్పుకుంటుంది? చెప్పుకుంటే మాత్రం ఆ భర్త ఊరుకుంటాడా? ఎక్కడొచ్చినా డబ్బుతోనే కదండి వచ్చేది ప్రాబ్లం అంతా. సో మేడం గారు మాత్రం చాలా చక్కగా అందించారు ఈ కథని. నాకు మాత్రం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇలాంటి కొన్ని మంచి విషయాలు అందరి దగ్గరికి వెళితే వాళ్ళ జీవితాన్ని కొంతైనా సరే చేంజ్ చేసుకుంటారు ఇలాంటి విషయాలు తెలిసినప్పుడు. అదొక్కటే నా ఆనందం. Thank you very much. ధన్యవాదాలు.